ఫ్రెండ్స్, ఈ మార్కెట్లో సూపర్ మార్కెట్లో దొరికిన మొక్కజొన్న స్వీట్స్ అండి. వీటిని తెచ్చి ఏం చేయాలో అర్థం కాక అలానే ఉంచేసాను అనమాట. ఫస్ట్ ఈ ఉడకబెడదామని తెచ్చాను. ఉడకబెట్టుకోవటం బాగుంటాయో లేవో, స్వీట్ కానో కాదో అని చెప్పి ఇప్పుడు వీటిని పేలాలు చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నానో చూపిస్తాను రండి. ఫస్ట్ మామూలుగా ఏంచుదాం అనుకున్నానండి. ఇవి పేలాలు అయితే నాకు కూడా తెలియదు అనమాట. ఇదిగో చూసారా, కొద్దిగా ఆయిల్ వేసి ఆ స్వీట్స్ వేసి వేయించితే ఇది ఇలా పేలుతున్నాయి అనమాట. ఇదిగో చూసారా, రియల్ పేలాల భలే ఉన్నాయండి మొక్కజొన్న పేలాలు. అందుకని ఇది ఇలా మూత పెడితే ఇంక దాంట్లోనే ఉంటాయి అన్నమాట. మూత లేకపోతే ఇదిగో ఇలా పక్కకి ఇదిగో ఇటు సైడు ఇదంతా పడుతుంటాయి అన్నమాట. అన్నమాట మనం వేరుకోవాలి. ఈ వేడి మీద ఉన్నప్పుడు లైట్గా కొంచెం పసుపు తిను. ఇగో చూసారా ఎలా పేలుతున్నాయో. అందుకని ఇంకా అలా మూత పెట్టేయాలన్నమాట. ఇది కింద పడ్డదంట మా పాప చెప్తుంది. ఇవి ఇంకా మొత్తం వేగినయో లేదో కొంచెం పక్కని చూడొచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇంకా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇదిగోండి పేలుతూ ఉన్నాయి. మొహం మనం మొహం పేలకూడదంటే కంపల్సరీగా వాటి మీద మూత పెట్టుకోవాలన్నమాట. అందుకే వాళ్ళు ఇలా డొప్పలాగా పెట్టుకుంటారు. ఆ మూత పెడితే ఇంక పేలి పేలి ఇంక అన్నీ దాంట్లోనే ఉంటాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. చూద్దామండి. ఇగో చూసారా, ఇప్పుడు మనం ఈ వేగిన వరకు తీసేసుకుందాం. బో పేలుతున్నాయండి మళ్ళీ. ఈ పేలిని స్పీడ్ స్పీడ్గా తీసేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి చిట్పట్ చిట్పట్ మొహం పేలుతుంటుంది. వీటి మీద ఉప్పు కారం మనకు నచ్చినవి వేసుకోవచ్చు. లేక పిల్లలకైతే ఇలా పెట్టేయచ్చు. లేకపోతే లైట్గా పసుపు మసాలా కారం అవి వేసి పెట్టవచ్చు, మన ఇష్టం అండి. స్నాక్ టైంలో ఇవి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మళ్ళీ వస్తాను. చూసారా ఇవి. Bye friends.